ఇక చోఖమేళ గురించి చూద్దాం. పండరీపుర క్షేత్రము భూవైకుంఠమని మొదటి నుండి కూడా మనకు తెలిసిందే. చాలామంది భక్తులు దర్శనార్థమై పాండురంగ విఠలుని దర్శించుకుంటారు. ఒక సంవత్సరంలో ఏకాదశి నాడు చోకమేలుడు స్నానం చేసి పరిశుద్ధుడై మహాద్వారం వద్ద నిల్చున్నారు. హృదయ మందిరంలో విఠలమూర్తిని స్థిరంగా స్థాపించుకొని ప్రార్థన చేస్తూ ఉన్నారు. కొందరు యాత్రికులు అతన్ని చూసి, ఒరే చోకమేళ, నువ్వు ఇక్కడ నిలిచి దర్శనానికి వచ్చు వాళ్ళందరికీ అంతరాయం ఎందుకు కలిగిస్తావు? నువ్వు ఆ దేవునికి ప్రీతిపాత్రుడే గనుక ఉంటే మంచి కులంలో పుట్టేవాడివి కదా అని గేలి చేస్తారు. నువ్వు పాపివి, పాపాత్ముడివి, పో పో ఇక్కడి నుంచి అని తిడతారు. అయితే దేవునికి కులము మతము అనే భేదము లేదు. ఆ దేవదేవుడు అనాథనాథుడు. ఆ దేవునిలో భక్తి లేనివాడు ఎల్లప్పుడూ దేవునికి దగ్గర కాలేడు. భక్తి ఉంటే దేవునికి దగ్గర అవుతారు. హరినామస్మరణ చేసుకుంటూ అతడు తన గుడిసెక్కే పోయినారు చోకమేళ. ఆ రోజంతా దేవుని ధ్యానంలోనే అతడు కాలం గడిపినాడు. పొద్దుపోయింది. రాత్రి అయిన తర్వాత చోకామేళాకు దేవుడు ప్రత్యక్షమైనాడు. వాణ్ణి చెయ్యి పట్టుకొని తన గర్భగుడికి తీసుకుపోయినారు. తన హృదయ రహస్యమును వారికి తెలుపుతూ సంభాషిస్తూ ఉండేటువంటి వాళ్ళు. గర్భగృహము బయట పడుకున్న అర్చకులు దేవుని యొక్క మరియు భక్తుని యొక్క సంభాషణని ఆశ్చర్యపోయి మిగిలిన అర్చకులను పిలుచుకొని వచ్చి వాకిలి తీసినారు. చోకమేలుడు చేతులు జోడించి నిలబడి ఉన్న చూసినారు. తమ దేవుడు అతనికి చోకమేళాకు దర్శనమిచ్చినారా అని ఆశ్చర్యపోయి కోపగించుకున్నారు. చోకమేళాను ఊరు బయటకు తరిమికొట్టినారు. నది దాటి గుడిసె కట్టుకోమని ఉన్న నది బయట గుడిసె కట్టుకోమని ఉండమన్నారు. అతడు వారికి చెయ్యెత్తి దండం పెట్టి వాళ్ళు చెప్పిన చోటనే ఉన్నాడు. ఒకనాడు చోఖామేలుడు తన గుడిసెలో భోజనానికి కూర్చున్నాడు. అప్పుడు విఠలుడు ప్రత్యక్షమై వానితో కూర్చొని భోజనం చేయడం మొదలుపెట్టినారు. అప్పుడు అకస్మాత్తుగా అర్చకుడు అక్కడికి వచ్చినాడు. ఆ కార్యక్రమాన్ని చూసినాడు. చోకమేలుని భార్య పెరుగు వడ్డిస్తూ ఉన్నది. దేవుడు ధరించిన పీతాంబరంపై పెరుగుపడ్డది. అర్చకుడు దగ్గరకు వచ్చి చూసినాడు. దేవుడు మాయమైపోయినాడు. తనకు భ్రాంతి అయిందేమో అని అనుకున్నాడు అర్చకుడు. నేరుగా అతడు దేవాలయం పోయినాడు. చూస్తే అక్కడ పీతాంబరం మీద పెరుగు కనిపించింది. చోకమేళా లాంటి భక్తులు ఎక్కడా ఉండరు. భగవంతుడు అతనితో కూర్చొని భోజనం చేసినారు. అతన్ని మేము ఊరు వెలివేస్తే పాండురంగ విఠలు కూడా ఊరి వెలుపల గుడిసె దగ్గరికి పోయి గుడిసెలోకి పోయి చోకమేళ భార్య పెరుగు వడ్డిస్తే తన పితాంబరం మీద పెరుగుబడ్డ నేను వచ్చిన అని చెప్ప అంతర్ధానమైనారు. చోకమేళ యొక్క భక్తి అసీమం అని అతన్ని పొగిడినారు. క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై ఎనిమిదిలో చోకమేళ సమాధి పొందినారు. వీరి ఎముకల నుండి కూడా విఠల్ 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 అనే నాదమే వినిపిస్తూ ఉండేదట. ఆ ఎముకలను నామదేవుడు మంగళివేడ నుంచి తెచ్చి మహాద్వారం దగ్గర సమాధి చేసినారు. అంతటి అసీమ భక్తులు ఉన్నారు పాండురంగనికి. మనం ఎంతటి వాళ్ళం.